భగవంతుడు ఏది చేసినా, ఏ లీల జరిపినా కొన్ని బాహ్యంగా కొన్ని కారణాలు ఉంటాయి, కొన్ని ఆంతరంగిక కారణాలు ఉంటాయి. ఈ బాహ్యమైన కారణాలు మనకి గ్రంథాల్లో లభిస్తాయి. ఆంతరింగిక కారణాలని కూడా మన ఆచార్యులన్నీ కూడా గ్రంథాలను వెతికి తీసుకొని చూపిస్తారు. సో భగవంతుడు అవతరించడానికి కారణం భగవద్గీతలో చెప్తారు. ఏమిటి? పరిత్రాణాయ సాధున వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపన సంభవామి యుగే యుగే. ప్రతి యుగంలో భగవంతుడు అవతరిస్తారు. కొన్ని బాహ్యమైన కారణాలు ఉంటాయి, కొన్ని ఆంతరిక కారణాలు ఉంటాయి. అలాగే ఈ మోహిని అవతారం బాహ్యమైన కారణం దేవతలు అసురులు వాళ్ళ మధ్య ఆ సముద్ర మంత్రం అమృత కలశం. ఇక అప్పటి వరకు శాంతంగా కలిసి మంత్రం చేసిన వాళ్ళు అసురుల ప్రవృత్తి ఏమిటి? అన్యాయం చేయటం. సో అన్యాయంగా దాన్ని తీసుకెళ్ళిపోవటం, తాగేయటం అని ప్రయత్నాలు జరిగాయి. ఇంతలో మోహిని అవతారం ఉద్భవించారు. సో మోహిని అంటే మోహించటం. అసురులందరినీ మోహించి ఆ కలశాన్ని తన చేతిలో తీసుకుంది. సో భగవంతుడి అవతారాలని కూడా ఎన్నో దృష్టికోణాలతో దాన్ని మనం విభజించవచ్చు. సో ఆచార్యులు ఒకానొక దృష్టికోణంతో ఒక కేటగిరీ, ఒక విభాగం చేస్తారు. దాన్ని చల అవతారాలు అంటారు. చల అవతారాలు అంటే మోసం చేసే అవతారం. సో భగవంతుడు దొంగలించిన, మోసం చేసిన అవన్నీ కూడా దివ్యమైనవి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. సో తత్వపరంగా వాటిని అర్థం చేసుకుంటే వాటిలో ఉన్న దివ్యత్వం మనకు అర్థం అవుతుంది. సో ఈ చలావతారాల్లో మోహిని అవతారం, వామన అవతారం, దశావతార స్తోత్రం చదువుతాం. చలయసి విక్రమనే బలిమాద్భుత వామన పదనక నీరజనిత జన పావన. చలయసి, చల అంటే మోసం చేయటం. సో వామన అవతారం, తర్వాత బుద్ధావతారం కూడా ఇదే కేటగిరీలో వస్తుంది. బుద్ధావతారం ఏంటి? నాస్తికవాదాన్ని బోధించారు, వేదాలను తిరస్కరించారు. ఎందుకంటే వేదాలని దురుపయోగం జరుగుతుంది, వేదాలని పక్కన లాగేస్తుంటే అది కాస్త తగ్గుద్దని. చాలా బుద్ధ అవతారం. సో ఇలా ఈ కోవకు చెందిన ఈ అవతారాలు. సో మోహిని అవతారం కేవలం దేవతల్ని మోహించడం కోసం కాదు, తన మోహించే శక్తిని ప్రదర్శించడం కోసం.
మనంతా కూడా మనకు తెలుసు, మనం ఎన్నోసార్లు దాని గురించి చర్చించాం. భగవంతుడి శక్తుల్ని ఒకానొక దృష్టికోణంతో చూసినట్టయితే మూడుగా విభజించవచ్చు. ఆంతరంగిక శక్తి, తటస్థ శక్తి, బహిరంగ శక్తి. సో ఈ బహిరంగ శక్తిలో మనం అంతా కూడా ఇప్పుడు జీవనం సాగిస్తున్నాం. మనం తటస్థ శక్తి అయి ఉండి ఈ బహిరంగ శక్తిలో జీవనం సాగిస్తున్నాం. మళ్ళీ మనం ఈ బహిరంగ శక్తి నుంచి, ఆ ప్రభావం నుంచి బయటికి రావాలంటే మన వల్ల కాదు. దైవీయేష గుణమై మమ మాయా దురత్యయ, మమ మాయా దురత్యయ. ఈ మాయ నుంచి బయటపడటం దురత్యయ, ఇంపాసిబుల్, అసంభవం. అయితే ఒకటే ఒక మార్గం, మామేవ ప్రపద్యంతే మాయామేతం తరంతి. కృష్ణుడికి శరణాగతి చేస్తే, నారాయణుడికి శరణాగతి చేస్తే, కేశవుడికి శరణాగతి చేస్తే అప్పుడు మాత్రమే మనం మాయ నుంచి బయటపడే అవకాశం. మరి ఎవరైనా అడగచ్చు, మరి మాయ కృష్ణుడి మీద ప్రభావం చూపిస్తే అలా కాదు కాబట్టి ఆయన దేవాది దేవుడు, అందుకే ఆయన పేరేంటి? అచ్యుత. చ్యుత అంటే పతనం అవటం, మాయా ప్రభావం ఏదో రకంగా పతనం. అచ్యుత అంటే ఎవరు ఎవరిని ఆయన్ని పతనం కావించలేరు, ఏ శక్తి కూడా. సో ఇవన్నీ అతీతం, వాటన్నిటికి కూడా మయధ్యక్షేణ ప్రకృతి, ఆయన అధ్యక్షన ఇవన్నీ మాయా ప్రకృతి అంతా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఆ ప్రకృతి ఆయనపై ప్రభావం చూపించడం అనేది జరగదు. మరి అలా ఏంటంటే రాముడు సీత కోసం బాగా ఏడ్చేశాడు, మరి విపరీతంగా ఆయన పక్షులను అడుగుతున్నాడు సీతాదేవిదని, మాయలో లేడా? లేదు, అది లీల, అది లీలా పరిచయం. ఇంకెవరో సాధారణ వ్యక్తి తన భార్య కనపడిపోతే అలాగే ఏడవచ్చు, కానీ అది కర్మ, చాలా తేడా ఉంది. సో భగవంతుడు ఎట్టి పరిస్థితిలో మాయచే ప్రభావితుడు కాదు, మాయ అంతా కూడా ఆయన ప్రభావమే. అందుకే ఆయన్ని మనం దేవాదేవుడిగా పిలుస్తాం. ఇది గమనించాల్సిన విషయం. ఇక ఆయన మాయా ప్రకృతి ఏదైతే ఉందో, ఈ బహిరంగ శక్తి, మనం ఇటీవలే దాని గురించి చర్చించాం. ఈ బహిరంగ శక్తి రెండు విధాలుగా పనిచేస్తుంది. ఆవరణాత్మిక శక్తి, ప్రక్షేపాత్మిక శక్తి. ఆవరణ కావిస్తుంది అంటే కప్పేస్తుంది. ప్రక్షేపాత్మక శక్తి మన్ని మన ఉన్న స్థితి నుంచి ఇంకా దిగజారుస్తుంది, కింద పతనం కావిస్తుంది.
అదే మనం ఇక్కడ లీలలో చూసేది. సాధారణంగా కృష్ణుడు నారాయణుడు స్వయంగా ఈ బాహ్య ప్రకృతితో ఆయన పెద్ద స్వయంగా ఆయన దీంట్లో వ్యవహరించరు. ఆయన శక్తికి వదిలేస్తారు. ఒక ఆ మాయాశక్తిని, మహామాయని శక్తిని ఇక్కడ సృష్టించి ఇక నువ్వు చూసుకొని వదిలేస్తారు, దాంతో పట్టించుకోడు. కానీ ఆ మాయాశక్తి ప్రభావమే తను స్వయంగా వచ్చి చూపిస్తే ఎలా ఉంటుంది? అదే మోహిని మూర్తి. అర్థమవుతుందా? మామూలుగా తను వ్యవహరించరు ఈ శక్తితో, దానికి అతీతంగా ఉంటారు. నమాం కర్మాని లింపింతి నమే కర్మ ఫలస్పృహ, వీటన్నిటికీ దూరంగా ఉంటాడు, ఈ కర్మతో దూరంగా ఉంటాడు. ఆయనే చేసినప్పటికీ ఇవన్నీ సృష్టి ఆయన జరిగినప్పుడు వాటికి దూరంగా ఉంటాడు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తం, అవ్యక్తంగా ఉంటారు. ఆయన శక్తులకు పనిస్తారు. ఒక పెద్ద కంపెనీ ఓనర్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఎక్కడో సింగపూర్లో, లండన్లో గెస్ట్ హౌస్లో ఉంటాడు. ఆ కంపెనీ ఏమో ఎక్కడో ఇండియాలో భారత మల్మూర్గా పెద్దగా ఉంటుంది. ఆయన ఒక ఫోన్ కాల్తో అక్కడ పని అయిపోతుంది. ఈరోజు సెలవు ప్రకటించండి, చేస్తుంది. ఉదాహరణ. సో అలాగే భగవంతుడు స్వయంగా అక్కడికి వచ్చి కార్మికులు అంటే అక్కడ ఆ ఓనర్ వచ్చి అక్కడ పనిచేసే కార్మికులు బహుశా ఆయన వాళ్ళ జీవితాంతం ఆ ఓనర్ని చూసుండకపోవచ్చు. కానీ వాళ్ళు ఏమంటారు, నేను ఆ ఫలానా బిర్లా కంపెనీ అంటాడు. ఆ బిర్లా ఎవరో తెలియదు, వాళ్ళు పనిచేస్తున్నా అంటారు. సో అట్లాగే భగవంతుడి యొక్క మాయాశక్తి ద్వారా మనం అక్కడ ప్రభావితమై, ఆయన ఎవరో తెలియదు కానీ ఆయన శక్తి ద్వారా మనం ప్రభావితం. కానీ మోహినీమూర్తి విశేషం ఏంటంటే ఆయన స్వయంగా ఈ మోహం, ఈ భౌతిక మోహం మనం ఎలా పడిపోతామని చూపిస్తాడు. ఋషభదేవుడు భాగవతంలో చెప్తారు ఈ మోహం ఏంటి. అత గృహక్షేత్ర సుతాప్త విత్త జనస్య మోహోయం అహం మమేతి. సో ఈ మోహించే శక్తి ఏమిటి? క్లుప్తంగా చెప్పాలంటే రెండు అంశాలు ఏమిటి? అహం మమేతి, నేను నాది. ఇది మోహం శక్తి, మోహించే శక్తి. సో ఈ అహం మమేతితో మనం ఇక్కడంతా కూడా బాధితులై ఉన్నాం. నేను నాది ప్రభు మాట్లాడండి.
సో ఈ మోహించే శక్తి అహం మమేతితో మనల్ని ఇలా పీడిస్తుంది. సో దీన్ని ఏమంటారు? బహిరంగ శక్తి, మహామాయ శక్తి. సో మనం ఈ మహామాయ ప్రభావం నుంచి బయటపడాలంటే భగవంతుడికి శరణాగతి చేయాలి. ఎప్పుడైతే ఆ శరణాగతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం అప్పుడేమవుతుంది? యోగమాయ, భగవంతుడి యొక్క ఆంతరంగిక శక్తి యొక్క ఆశ్రయం తీసుకుంటాం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతి ఆశ్రిత, దైవీ ప్రకృతి ఆశ్రయిస్తాం. అంటే యోగమాయ శక్తి, భగవంతుడి యొక్క యోగమాయ శక్తి, ఆంతరంగిక శక్తి యొక్క ఆశ్రయం తీసుకున్నట్టు అప్పుడే ఈ బాహ్యమైన శక్తి నుంచి బయటపడవచ్చు. సో అందుకే రాధ, లక్ష్మి, సీత, రుక్మిణి వీరంతా కూడా భగవంతుడి యొక్క యోగమాయ శక్తి ప్రతిబింబాలు. సో వాళ్ళు మనం ఆశ్రయిస్తాం. అందుకే మనం సీతారాం, లక్ష్మీ నరసింహ, రాధాకృష్ణ అంటాం. సో ముందుగా శక్తి, ఆంతరంగిక శక్తిని ఆశ్రయిస్తాం. సో ఆ శక్తిని ఆశ్రయించటం వల్ల మనం వీటి నుంచి బయటపడవచ్చు. సో ఇక్కడ మోహిని మూర్తి రూపంలో అసురులందరినీ భ్రమలో పెట్టేశారు. ఆయన భగవంతుడి యొక్క దివ్య రూపంతో అందరినీ మోహించారు. వాళ్ళ అమృత కలశ, ఎంతో కష్టపడిన అమృత కలశాన్ని పక్కన పెట్టేసి వారికి మోహితులైపోయారు. తర్వాత కలశాన్ని దేవతలకి ఇవ్వడం జరిగింది. మధ్యలో రాహు కేతు తెలివిగా మధ్యలో దూరారు, చంద్రుడు సూర్యుడి మధ్య. వాళ్ళ శిరస్సుని ఛేదించడం జరిగింది. ఎవరు? మోహినీమూర్తి. తదనంతరం ఇదంతా అయిపోయినాక ఇక్కడ శివుడు కూడా దర్శించుకోవడం కోసం వచ్చారు ఆ మోహినీమూర్తి. అందరి దేవతల్లో, ముక్కోటి దేవతల్లో శివుడికి ఒక, అందుకే మహాదేవ అంటారు, విశిష్ట స్థానం మహాదేవ. ఎందుకంటే ఆయన ఈ భౌతిక జగత్తుకి అతీతంగా ఉంటారు. ఈ భౌతిక జగత్తులో అతి దారుణమైన వాళ్ళ ఆధిపత్యం చేస్తూ, భూతగణులకు ఆధిపత్యం చేస్తూ భూతనాథుడుగా, కానీ వాడి అన్నిటికీ అతీతంగా ఉంటారు. వైరాగి, ఏం ఆసక్తి లేదు భౌతిక జగత్తు. పైగా ధీరుడు కూడా. ధీర అంటే ఈ అహం మమేతి అనే ప్రలోభాలకి అస్సలు గురి కాకుండా, ఏ విధంగా మాయకి గురి కాకుండా ఉండే వ్యక్తి ధీరుడు, ధీర అంటారు. అలాంటి ధీరుడు కూడా మోహిని రూపంలో అలా చూపించారన్నమాట. మాయశక్తి ఎంత గొప్పగా ఉంటుంది. అలా ధీరుని కూడా ప్రభావితం చేసి శివుడు శివ పరివారం అంతా అక్కడ ఉన్నారు, నిలబడి ఉన్నారు. అయినా పట్టించుకోకుండా మోహిని వెనక పరిగెత్తారు. సో అది ఇక్కడ జరిగిన ఘట్టం. తర్వాత స్వామి మళ్ళీ మరి ఇంకా విపులంగా మీరు చెప్పచ్చు ఈ విగ్రహం గురించి.
చాలా బాగుంది.
సో ఇక్కడ ఇక ఈ మోహిని రూపం సాక్షాత్ విష్ణు కేశవుడే అని తెలుసుకోగాని ఏమైంది? శివుడి యొక్క కళ్ళు తెరుచుకో. జనరల్ గా ఇక్కడ మనం చాలా సూక్ష్మంగా గ్రహించాల్సిన విషయం, అంటే మనం పొద్దునుంచి చర్చుకుంటున్న ఒక విషయంలో భాగం ఇది. మధ్యాహ్నం సమయం బాగా నిద్ర వచ్చే సమయం, కానీ కొంచెం ఈ ఒక్క విషయాన్ని వీటన్నిటిలో కల్లా ఈ ముఖ్యమైన విషయం ఇది. మనం చేస్తున్న సాధనలో సాధన చేస్తుండగా ఎన్నో తప్పులు దొరుకుతుంటాయి, తప్పులు చేస్తాం. మానవునేవాడు 4 తప్పులు ఖచ్చితంగా చేస్తాడు. సో మానవ నుంచి మన ఆత్మ సాక్షాత్కారం జరగాలంటే ఈ 4 ఈ తప్పిదాలు ఉంటాయి, వాటికి అతీతం అవ్వాలి. ఒకటేంటి? తప్పులు చేయటం ఒకటి అడిగాను. రెండోది మోస ప్రవృత్తి. మూడోది రెండో ఒకటి మోస ప్రవృత్తి, లోపభూయిష్టమైన ఇంద్రియాలు, లోపభూయిష్టమైన ఇంద్రియాలు, మోస ప్రవృత్తి. మూడోది తప్పులు చేయటం. నాలుగోది మోహాగ్రస్తులు కావటం, మోహంలో పడిపోవటం. ఇవి 4 మానవున్న తర్వాత సహజమైనవి. సో వీటికి మనం గురి కాకూడదు, వీటికి అతీతం అవ్వాలి. కానీ మానవుడు ఖచ్చితంగా చేస్తారు తప్పు. సో తప్పులు చేయటంలో పెద్ద విషయం కాదు అది. తప్పులు చేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా తప్పులు చేస్తారు. కానీ తదనంతరం ఏం చేస్తారు అనేది ఇంపార్టెంట్. తప్పులు చేసాము, ఏం చేస్తాం? సో ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, శివుడు మహాదేవుడు ధీరుడు, తప్పులు కూడా అప్పుడు చిన్న పెద్ద ఉంటాయి. ఎవరో పెన్ను తీసుకున్నాం, జేబులో పెట్టేసుకున్నాం, అయ్యో నా పెన్ను అండి, ఓ మర్చిపోయాను ఇస్తాం, అది కూడా తప్పే. కానీ అది అలాంటి చిన్న తప్పు కాదు. ఒక పరస్త్రీ వెనకాల మోహగ్రస్తుడై బహిరంగ అందరి ఎదురు ఆ కామానికి గురి అయిపోయి అలా పరిగెత్తడం అనేది చిన్న తప్పు కాదు. చాలా అంటే అందరూ బాగా చర్చించుకోవడానికి కొన్ని విషయాలు ఏమైనా తప్పులు చేస్తే వారం చర్చించుకోవచ్చు, నెల చర్చించుకోవచ్చు, కానీ జీవితాంతం చర్చించుకునే పెద్ద తప్పు. సో అలాంటి తప్పు చేసినప్పటికీ శివుడి యొక్క గొప్పతనాన్ని ఆయన తెలుపుకున్నాడు. సో తప్పులు చేయటం జరిగిపోతుంది, కానీ ఆయన ఏం చేశారు? మామూలుగా ఆ తప్పు చేయగానే ఆ తప్పు అందరు చూసిన తర్వాత వాళ్ళ ముందు తలెత్తుకోగలుగుతాం? చేసిన తప్పు తర్వాత తలెత్తుకోలేం. కానీ శివుడు ధైర్యంగా ఆ జరిగిన తప్పుని ఎలా మార్చారు, ఎలా చూశారు? భగవంతుని, నారాయణుని, కేశవుని కీర్తించారు. ఏమన్నారు చూసారా? కేశవుడి యొక్క మోహశక్తి ఎంత గొప్పగా ఉంది అని ఆయన అలా కీర్తించారు. సో దాన్ని ఇంగ్లీష్లో మనం ఎంబారెస్ అయిపోవటం అంటే కరెక్ట్ పదం తెలుగులో అదే, మనం తప్పు చేసి ఇంకా మనం తలెత్తుకోలేని పరిస్థితి. ఆయన దాన్ని భగవంతుడిని కీర్తించే ఒక విషయంగా మార్చారు. అది అందుకే మహాభక్తుల మధ్య మహామతులు వాళ్ళు చేసే కార్యాల్లో ఉండే మహత్యం అది. అందుకే వాళ్ళు మహాభక్తులుగా కీర్తించబడతారు. వైష్ణవానాం యథాశంభు. ఎందుకని? ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ నిత్యం వాళ్ళు చేసే ప్రతి కార్యం భగవంతుడిని ఎట్లా కీర్తించాలి. భగవద్గీతలు చెప్తారు, మహాత్ముడు అంటే ఎవరు? మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతి ఆశ్రిత. సో వాళ్ళు ఏం చేస్తారు? దైవీ ప్రకృతిని ఆశ్రయిస్తారు. ఆశ్రయించి ఏం చేస్తారు? సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రత. వాళ్ళ దృఢవ్రతం ఏంటి? సతతం కీర్తయంతో మాం, ఇంకెవరినో కాదు. మాం అంటే ఇక్కడ ఎవరు చెప్తారు? కృష్ణుడు. నన్ను ఎప్పుడు కీర్తించడమే వాళ్ళ ఏకైక కార్యం. ఏది జరిగినా దాన్ని అవకాశంగా తీసుకొని భగవంతుడిని కీర్తిస్తారు. సో ఇక్కడ శివుడు చేసిన ముఖ్యమైన కార్యం ఏంటంటే మనం నేర్చుకోదగింది, మనం తప్పులు చేస్తాం, సో ఆ తప్పుని మనం గుర్తించి అది కూడా భగవంతుడిని కీర్తించే విధంగా చేయాలి. అంటే భగవంతుడి యొక్క మాయాశక్తి ఎంత గొప్పది అని చెప్పచ్చు. అది ఇక్కడ చెప్పారు. భగవంతుడి యొక్క మాయాశక్తి, మహామాయాశక్తి ప్రతిబింబం ఎవరిక్కడ? రూపం ఎవరిక్కడ? దుర్గా. దుర్గాకి భర్త ఎవరు? శివుడు. సో ఆ మాయాశక్తిని శాసించేవాడే. ఆ మాయాశక్తి పడిపోలేదు. ఆ మాయాశక్తికి సూత్రం, స్తోత్రం ఎవరున్నారు? రూట్, మూలం ఎవరున్నారో ఆయనచే మోహితుడయ్యాడు. ఆ మాయాశక్తిని ఆయన భర్తగా శాసిస్తున్నాడు. కానీ దానికి ఈ మాయాశక్తి యొక్క రూట్ అంటే మన మూలం వారితో మోహితుడు వస్తున్నాడు. సో దానికి మనం ఏ విధంగా మనం దానివల్ల ఏమి మనం ఏమంటారు ఎంబారెస్ కాకూడదు, కోల్పోయినట్టుగా భావించుకోవడం. నారద ముని, అర్జునుడు కూడా, అర్జునుడు కృష్ణుడు అంటే తెలీదా? కానీ ఆ యుద్ధ భూమికి వెళ్ళగాని ఆ సైన్యాన్ని వీక్షించగాని మాయగ్రస్తుడయ్యాడు. అది ఎవరు పడేశారు మాయని? కృష్ణుడే. ఎందుకంటే భగవద్గీత బోధించడానికి ఒక అవకాశం దొరకడానికి. సో అలా భక్తులు అప్పుడప్పుడు మోహగ్రస్తులు అవుతున్నా తిరిగి మళ్ళీ ఆ భక్తిలో కొనసాగిస్తున్నప్పుడు అది మోహంగా భావించకూడదు. అందుకే భగవంతుడు అపిచేతసి దురాచారో భజంతే మామన్య సాధురేవ సమంతవ్య సమ్యకేవ వ్యవస్థ. ఆయన్ని సాధువుగానే చూడాలి. అపిచేతసి దురాచారో, దురాచారం చేసినా సరే మళ్ళీ ఏమిటి భక్తిలో కొనసాగిస్తున్నాడు కాబట్టి ఆయన్ని సాధువుగానే గుర్తించాడు. సో ఇక్కడ ఈ లీలలో మనం గుర్తించాల్సింది అదనమాట. శివుడు అంత పెద్ద అవమానం అది, ఆ తప్పు అందరి ముందు చేశాడు అవమానం. కానీ ఏ విధంగా ఆయన దానికి బాధపడలేదు, అంటే దానికి దాని బాధ వ్యక్తపరచలేదు. దానికి మించి ఆయన కేశవుని కీర్తిస్తున్నాడు, నారాయణుని కీర్తిస్తున్నాడు, ఆయన గొప్పతనాన్ని కీర్తిస్తున్నాడు. సో అది మనం నేర్చుకోవాల్సిన విషయం. అందుకే మన జీవితంలో కూడా మనం అన్ని సక్రమంగా చేసుకోవాలనుకుంటాం, కానీ ఎవరో వచ్చి తప్పు చూపిస్తారు. అది మీకన్నా చాలా జూనియర్ అయ్యి ఉండొచ్చు. సో వెంటనే మనకేమొస్తుంది భావన, సమర్థించుకోవాలనుకుంటాం, ఆ తప్పుని సమర్థించుకోవాలనుకుంటా, నేను చేసిన తప్పు కాదు. కానీ ధైర్యస్తుడు ఎవరు? ఒప్పుకోవటం, ఎస్ నేను తప్పు చేశాను, గుండె ధైర్యం ఉండాలి ఒప్పుకోవటానికి.
కానీ సాధారణంగా జరిగేది సమర్థించుకుంటాం. సో భక్తుల్లో మనం ఎదగాలంటే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, తప్పులు జరుగుతాయి. దానికి మనం సర్దిద్దుకోవడానికి ఫస్ట్ ఏంటి, తప్పు ఒప్పుకోవాలి. అది మనం అలవాటు చేసుకోవాలి. ధ్రువ మహారాజు భగవత్ సాక్షాత్కారం అయిపోయింది. అయినా కొన్ని సంవత్సరాలు ఇక్కడే నువ్వు కోరుకున్నావు కాబట్టి ఇక్కడ ఎలమని రాజ్యాన్ని చెప్పారు. ఆ సమయంలో ఆయన సవితి తల్లి కుమారుడు యక్షులచే చంపబడ్డాడు. ఆ కారణంగా ఆయన వాళ్ళపై పెద్ద యుద్ధాన్ని చేపట్టాడు. ఎంతో మంది యక్షులను చంపుతున్నాడు. అప్పుడు వారి తాతగారు మను వచ్చి ఆయన నచ్చ చెప్పారు, వద్దయ్యా ఇలా చేయకూడదు. అప్పుడు ఆయన వచ్చా, నువ్వు చెప్పేది ఏంటి, నాకు భగవత్ సాక్షాత్కారం అయిపోయింది, నాకు చేసేంత కరెక్ట్ అని అనలేదు. ఎస్, నేను పొరపాటు చేశాను, భగవత్ సాక్షాత్కారం అయినా కూడా ఒప్పుకున్నాను. అది భక్తుల్లో ఉండే గొప్ప లక్షణం. సో తప్పులు చేసినా దాన్ని ఒప్పుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఇది మనం ఈ లీల ద్వారా శివుడి యొక్క ప్రవర్తన ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇక నారాయణుడు అంటారా, ఆయన ఎప్పుడు కూడా భక్తుల్ని రక్షించాలనుకుంటారు. నమే కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త నశ్యతి. భక్తులు ఎప్పుడు కూడా నాశనం కాకుండా చూసుకునే ప్రతిజ్ఞ కృష్ణుడు చేశారు. సో అందుకే మనకు వచ్చే కష్టాలు, లేకపోతే ఏదన్నా ఇబ్బందులు, లేకపోతే ఏదన్నా వచ్చేవన్నీ కూడా భగవంతుడు ఒక నియంత్రణగా వాటిని నియంత్రించి వాటిని మనకి చూపించి మనకి పరీక్ష చేయించి మనం ఆ పరీక్షలో పాస్ అవ్వటానికి కూడా ఆయనే కావాల్సిన ఏర్పాట్లు చేసి మనల్ని ఉత్తీర్ణులు చేస్తారు. భగవద్గీతలు అంటారు, తేషామహం సముద్ధార్త మృత్యు సంసార సాగర భవామి నా చిరాత్ పార్థ. ఎక్కువ సమయం పట్టదు. నా చిరాత్ పార్థ మయ్యావేశిత చేత. మనం చేయాల్సిందల్లా ఏంటి? భగవంతుడిని స్మరణ. మయ్యావేశిత, మన చిత్తానంతా భగవంతుడిని పెడితే తేషామహం సముద్ధార్త ఉద్ధరిస్తారు మనం పూర్తిగా. ఇక్కడ అసలు మనకి ఇక్కడ భౌతిక ఆనవాళ్ళు లేకుండా మనల్ని ఇక్కడ ఉద్ధరిస్తారు. అందుకని మనం పూర్తిగా ఈ మాయా ప్రకృతి నుంచి బయటపడాలంటే భగవంతుడికి ఆ ప్రపత్తి, ఆ శరణాగతి మనం చేయటానికి ప్రయత్నం చేయాలి. అదే మనం ఈ ప్రదేశంలో మనం ఒక సంకల్పం తీసుకోవాలి. ఈ జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం శరణాగతి చేయటానికి, కానీ ఆ శరణాగతి పరిపక్వత చెందాలి, సంపూర్ణం కావాలని మనం గట్టిగా కోరుకోవాలి, సంకల్పించాలి. ఓకే, సో ఈ ఆఖరి శరణాగతి ఏమిటి అంటే ఏమిటి? ఎన్నోసార్లు చెప్పాను. శరణాగతి అంటే ఏంటి? మీకు గుర్తుందో లేదో, ఒక సంవత్సరం మనం జూలన్ యాత్ర జోలోత్సవం సమయంలో 5 రోజుల కార్యక్రమంలో ఇదే ఘట్టాన్ని చర్చించాం. ఏంటి శరణాగతి? శరణాగతి 6 విధులు ఉంటాయి. అనుకూలస్య సంకల్ప ప్రతికూలస్య వర్జనం రక్షిష్యతి విశ్వాసో గోపృప్తే వర్ణం తథా ఆత్మనిక్షేప కార్పణ్యే షడ్విధా శరణాగతి. ఈ 6 అంగాలుంటాయి శరణాగతి. అనుకూలస్య సంకల్ప, అనుకూలం, భక్తికి అనుకూలమన్నీ స్వీకరిస్తాం, ప్రతికూలమన్నీ వాటిని వదిలేస్తాం. రక్షిష్యతి విశ్వాసం, శరణాగతిలో ఏంటి? భగవంతుడు ఖచ్చితంగా రక్షిస్తారు. గోప్తృత్వే అంటే ఆయన రక్షించడమే కాదు, మనకి అవసరం ఏంటో, రక్షించడం అంటే ఏంటి? ఉన్నవి రక్షించడం. గోప్తృత్వే వర్ణం తథ అంటే మనకి లేనివి సమకూర్చడం. గార్డియన్ అంట ఇంగ్లీష్లో. మనకి ఏది అవసరం, ఏం చేయాలి, అన్నీ కూడా ఆయన ఇస్తారు. రక్షిష్యతి విశ్వాస గుప్తే వర్ణం తథా ఆత్మనిక్షేప కార్పణ్య, పూర్తిగా ఆత్మ సమర్పణ అంటారుగా, అది చేయాలి. అక్కడ చాలా లోతైన సబ్జెక్ట్ ఆత్మ సమర్పణ అంటే. ఇక ఆరోది ఏంటి? కార్పణ్యే అంటే ఏమంటారు, హ్యూమిలిటీ, వినయం, పూర్తి స్థాయిలో వినయం మనం చూపించాలి శరణాగతి. సో ఇవి 6 చేసినప్పుడు ఆ శరణాగతి సంపూర్ణం అవుతుంది. ఓకే, హరే కృష్ణ. ఏమైనా ప్రశ్నలు, ఏమైనా వ్యాఖ్యలు?
చాలా బాగుంది.
మీరు కొంచెం చెప్పండి, నేను మాట్లాడు.
పర్వాలేదమ్మా.
మీరు.